అందరికీ this is Sumalatha Kasoju, welcome my channel. Ganesh నిమజ్జనం కోసం పదిహేను కేజీల pulihora తయారు చేసాము. చాలా బాగా కుదిరింది. స్టెప్ బై స్టెప్ ఎలా తయారు చేసామో అంత మన వీడియోలో ఉంది. ఎప్పుడైనా మళ్ళీ చేయాలనుకుంటే ఈ వీడియో చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ చిన్న చిన్న పిల్లలు పెట్టిన ఈ వినాయకుని కోసం మేము పదిహేను కేజీల pulihora తయారు చేసామన్నమాట. ముందుగా పదిహేను కేజీల pulihora కోసం ముందుగా అన్నం మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుతోనే, అంటే తొంభై ఐదు శాతం ఉడికించాలన్నమాట అన్నాన్ని. అలా తొంభై ఐదు శాతం ఉడికించిన అన్నం మనం తర్వాత ఆ అన్నము మనకు పులుసు ఇవన్నీ వేసేసరికి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతుంది అనమాట. అలా ముందుగా అలా మనము బియ్యాన్ని కాస్త ముందుగా బాగా నానబెట్టేసుకుంటే అన్నం మంచిగా అవుతుందన్నమాట. నూనె పసుపు వేసేసి అప్పుడు ఈ అన్నం నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనము బియ్యాన్ని వేసేసేయాలన్నమాట. అన్నము ఉడికించి పెట్టుకోవాలి, అవి చల్లార్చుకోవాలి. అన్నం మనము ఉడికించి పక్కకు పెట్టేసరికి మిగతా హండ్రెడ్ పర్సెంట్ కూడా అన్నం ఉడికిపోతుంది. అలా పూర్తిగా మనము ఏం చేయాలంటే ఒక క్లాత్ మీద వేసేసుకుంటే చల్లారిపోతుంది అనమాట. తర్వాత మనకు పులుసు కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ముందుగా పోపు కోసం నూనె పెట్టేసుకొని ఆ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మెంతులు వేసుకోవాలన్నమాట. మెంతులు వేసుకుంటే pulihora కు రుచి చాలా బాగా పెరుగుతుంది. ఇది పులుసులో ఉడికిస్తాం కనుక ఆ మెంతులు పూర్తిగా ఉడికిపోతాయి, మన పంటి కిందకి ఏం రావు. పూర్తిగా ఉడికిపోయి కూడా ఆ మెంతులు కూడా చాలా బాగా రుచిగా ఉంటాయన్నమాట. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. పచ్చి తర్వాత బాగా వేగిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంగువ కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా రంగు వచ్చిన తర్వాత మనము ముందుగా చింతపండు నానబెట్టేసుకొని ఆ గుజ్జును వేసుకోవాలి. దీనికి చింతపండు మేము రెండు మూడు కిలోల చింతపండు, పదిహేను కేజీల పులిహోరకు మూడు కిలోల చింతపండు నానబెట్టేసుకున్నాము. అయితే పులుపు మనం చూసుకోవాలి. కొన్ని చింతపండు సప్పగా ఉంటుంది, కొంచెం చింతపండు పుల్లగా ఉంటుంది. కనుక బాగా మంచిగా పుల్లగా ఉన్న చింతపండు అయితే మనకు మూడు కేజీలు కూడా ఏం పట్టదు, కొంచెం తగ్గి తగ్గుతుందనమాట. ఈ ఈ చింతపండు కొంచెం నార్మలే ఉంది కనుక మూడు కేజీల చింతపండు పట్టిందనమాట. అలా చింతపండు మొత్తం అలా గుజ్జు తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఇది బాగా ఉడకాలి. మనం పోసిన నూనె పైకి తేలేంత మనం చక్కగా ఉడకాలి. అయితే దీనికి సరిపడా ఉప్పు వేయాలి. ఎంత ఉప్పు వేయాలంటే మామూలుగా మనము ఒక కిలో బియ్యానికి గుప్పెడు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది మన బగారకు కానీ దేనికైనా. అయితే మనం ఇక్కడ చింతపండు యూస్ చేస్తున్నాం కనుక చింతపండు pulihora కనుక చింతపండు కోసం ఒక కిలోకి ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలన్నమాట అన్నానికి. అలా అయితే ఒక గుప్పెడు మీద ఒక స్పూన్ అయితే ఒక కిలో పులిహోరకి సరిపోతుంది కనుక మేము పదిహేను కేజీలు తయారు చేసాం కనుక పదిహేను గుప్పిళ్ళు పదిహేను స్పూన్స్ అంతా సాల్ట్ వేసామన్నమాట. మేము మొదటిసారి చేయటం కనుక ఇలా ట్రై చేసాము, చాలా బాగా కుదిరిందనమాట. తర్వాత ఎండుమిరపకాయలు మళ్ళా మనం పులుసు అంతా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకోసారి పోపు అనమాట. మళ్ళీ నూనె ఒక లీటర్ వరకు నూనె పోసుకొని మళ్ళీ ఆవాలు మొత్తం మనము శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం ఉప్పు వేస్తే మనం పచ్చిమిర్చి కూడా వేస్తాం కనుక పచ్చిమిర్చిలోకి ఉప్పు వెళ్ళి ఆ తినడానికి ఆ పచ్చిమిర్చి చాలా బాగుంటుందన్నమాట. ఇలా మంచి ఈ ముందు పచ్చిమిర్చి వేయకముందే ఇవన్నీ మంచి రంగు రావాలి. ఇవన్నీ మంచి రంగు వచ్చిన తర్వాత మనం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచి వేగించిన తర్వాత ముందు మనం చల్లారిన అన్నానికి పులుసు మొత్తం కలిపేసి తర్వాత ఈ పోపు కూడా వేసి కలుపుకోవాలి. ఇక ప్రసాదం రెడీ. చాలా బాగా కుదిరింది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ ఇక నైవేద్యానికి తీసుకెళ్తున్నారనమాట. ఇక నైవేద్యం స్వామివారికి ఎక్కించేసి తర్వాత ప్రసాదం అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచేసి నెక్స్ట్ డీసీఎంలోకి ఎక్కించేశారు. తర్వాత అందరికీ దారిపోంటూ అందరికీ పంచేయడానికి. అలా ఈ వినాయకుని కోసం మేము తయారు చేసిన pulihora మొత్తం అందరికీ పంచేసామన్నమాట. Thank you for watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం వస్తుంది.